హనుమాన్ జయంతి వేడుకల్లో భాగంగా శ్రీ శ్రీ విజయదుర్గా పీఠాధిపతి వారి యొక్క దివ్య ఆశీస్సులతో స్వరపరిచిన ఆంజనేయ స్వామి వారి కీర్తన ఈరోజు గూడూరులో శ్రీ సాయి సత్సంగ నిలయంలో ఆంజనేయ స్వామి వారి కీర్తనను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో RSS పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు మురళీరెడ్డి మాట్లాడుతూ ఆధ్యాత్మికంగా గూడూరు పట్టణంలో ముందుకెళ్తూ ప్రజల్లో హిందూ చైతన్యాన్ని తీసుకొస్తున్నటువంటి కోటా సునీల్ కుమార్ గారు హనుమాన్ జయంతి వేడుకల్లో భాగంగా ఆంజనేయ స్వామి మీద కీర్తన రాయడం, పాడడం చాలా సంతోషమని ఆయన తెలిపారు. పాటలు చాలా బాగా వచ్చాయని, హనుమాన్ జయంతికి పాట చాలా ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. మరియు కోటా సునీల్ కుమార్ గారు మాట్లాడుతూ హనుమంతుని అమ్మవారి అనుగ్రహంతో మనం మంచి జయంతి వేడుకల్లో భాగంగా శ్రీ విజయదుర్గా పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ కీర్తనను రచించడం పాఠం జరిగిందని, నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కీర్తనను వినతరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో సేగు ప్రసాద్, చంద్రనీల్, మనోజ్ కుమార్, మల్లికార్జున, రంగనాయకులు, నల్లజాలం రవి తదితరులు పెద్దలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వేడై పేలుకొని
శాంతిరాపః శాంతిరోషధయః శాంతిః పశుపతయః శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతిః సర్వస్మిన్ శాంతిః శాంతి భద్రాన్ తన్న అశుభ.
జీ. హలో, ఈ పాటను మెచ్చుకోవడం కంటే కూడా పాట వెనకలు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్లో ఉండేటటువంటి స్వామి వారిని చిత్రీకరించినటువంటి విధానము, దాన్ని కంపోజ్ చేసిన విధానాన్ని చాలా మంది ఇంప్రెస్ అవడంలో కారణం మాత్రం మా చందువే.
అదిలే వద్దు.
దయచేసి చందు ఒక్క నిమిషం ఇట్రా చందు, చందు
ఆ బ్లెస్సింగ్ తీసుకోండి అన్న. ఓకే.
చాలా గొడవపడ్డా. లే, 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 లే.
నేను ఏ స్వామీజీ జాओ.
అమ్మా శాంతి రామా శాలిని
కొంచెం మమ్మీ జాओ. ఇదినా భయ్యా, ఏక్ మినిట్ पीछे.
దా ఇట్రా.
Wait sir, wait wait.
మన గూడూరు టౌన్లో ఆధ్యాత్మికంగా ఎదిగి ఈనాడు రాష్ట్రం అంతా కూడా వారి యొక్క పేరు నలుమూలలా విస్తరించడం జరిగింది. వారే కోట సునీల్ గారు. కోట సునీల్ గారు అంటే ఈ రాష్ట్రమే కాకుండా దక్షిణాంధ్ర అంతా కూడా, దక్షిణ భారతదేశంలో కూడా ఎన్నో రాష్ట్రాల్లో వారి యొక్క పేరు వెల్లివిరుస్తుంది. ముఖ్యంగా వారి యొక్క గురువుల దగ్గర వారు ఎంతో క్రమశిక్షణతో వారు నేర్చుకున్న విద్యని పది మందికి దేశవ్యాప్తంగా పంచాలనే ఒక దృష్టితో ఈరోజు ఎంతో దీని మీద ఆర్థికంగా తను ఖర్చు పెడుతూ ఎవరు ఏ పైసా ఇచ్చినా కూడా దాన్ని ఆధ్యాత్మికంగా మలుస్తూ ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ గూడూరుని ఒక పెద్ద స్థాయికి తీసుకెళ్తున్నందుకు వారికి విశ్వ హిందూ పరిషత్ తరఫున కూడా మేము హృదయపూర్వకమైన వందనాలు అర్పిస్తున్నాం. మా పరిషత్తుకు ఏ కార్యక్రమం అయినా కూడా వెన్నెముకగా దగ్గరుండి అన్ని కార్యక్రమాలకి విచ్చేసి అన్నింటినీ జయప్రదం చేసినందుకు వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన ఆంజనేయ స్వామి మీద ఆయన పాడిన పాట వారి యొక్క ఆధ్యాత్మిక లోపలుండే వారి ఆ గుణానికి ఆయన వెళ్ళి బయట.
ఎన్నో రకాల వైవిధ్యాల రూపంలో గొప్ప వ్యక్తులు జన్మిస్తుంటారు. కానీ ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రజల్లో రగిలించుతూ వారు నిత్యం ప్రజల యొక్క దైవిక శక్తిని పెంచేదానికి తమ కుటుంబం మొత్తం, యావత్ కుటుంబం, వారి కుటుంబ సకుటుంబంగా, సకుటుంబమే కాకుండా వాళ్ళ బంధుమిత్ర పరివారంగా ఈ యొక్క ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందించడానికి వారి ప్రయత్నం నిరంతరం జరుగుతుండడమే ఈనాటి మేము మా తరంలో చూస్తున్న మహనీయ గొప్ప కుటుంబాల్లో ఈ యొక్క కోట సునీల్ గారు, కోట ప్రకాశం గారు, పుణ్య దంపతులు కోట ప్రకాశం గారికి ఈ గూడూరు నగరం జీవితాలు కాదు తరతరాలు గుర్తుపెట్టుకునేటట్లు ఈ ఈ యొక్క హిందూ చైతన్యం కానీ భగవంతుడి పట్ల ఒక సాధారణ మానవుడి కాడి నుంచి ఆధ్యాత్మిక పరిపూర్ణత కలిగిన వ్యక్తుల వరకు కూడా గుర్తుపెట్టుకునేటట్లు వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు, సమాజానికి ఇస్తున్న సేవ అనిర్వచనీయం, అనన్య అనన్యమైనది, సామాన్యమైనది కాదు. ఈరోజు గూడూరు వరకే పరిమితం కాలేవారు. అటు నార్త్ వరకు, ఇటు సౌత్ వరకు వారి శక్తి గూడూరులో ఉండే వాళ్ళకి తక్కువ తెలుసు. వారి శక్తి అసలు నలుమూలకి వెళ్తుందంటే వారి కృషి ఎంత గణనీయమైందో శ్లాఘించదగింది. కాబట్టి ఈరోజు ప్రత్యక్షంగా వారి యొక్క ఆ యొక్క పాటని, పాట అంటే తక్కువ వద్దాం, అది భగవంతుడిలో ఆయనలో మన మనస్సు పరిపూర్ణత పొందిన.
అంటే ఏదో ఆ చింతలు లేకుండానే దాదాపు నలభై సంవత్సరాలు పెరిగాను.
ఎందుకు అడుగు పెట్టానో, ఆ ఇన్స్పిరేషన్ ఎందుకు నాకు కలిగించారో తెలియదు, కానీ ముప్పై ఐదు నలభై సంవత్సరాల మధ్యలో ఈ బాబా కల్ట్లో ప్రవేశించడం, పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు షిరిడీకి వెళ్ళడం, అంతవరకు జరుగుతుండే నా యాత్రలో నాకు తెలియకుండా, నా నాలెడ్జ్ లేకుండా సుమారు వందల పాటలు ఆయన ఇవ్వడం, ఆ పాటలు సునీల్ ప్రోత్సాహంతో కొన్ని రికార్డు చేయడం, పుస్తకాలు ప్రింట్ చేసి పంపించడం జరిగింది. అయితే ఒక మూల నాకు దిగులు ఉండేది. ఇంట్లో సత్సంగాలు ప్రారంభం చేసి దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతున్నది. నా తర్వాత ఏంది, ఇది ఎట్లా అని మాత్రం లోపల అర్ధరాత్రి పూట ఎప్పుడైనా లేచినప్పుడు కూడా ఈ పాటలు ఏమైపోతాయి, ఈ బాబా విగ్రహాలు, ఈ పూజలు, ఈ సత్సంగాలు ఇవి ఏమైపోతాయి అని ఒక బాధ ఉండేది. అయితే తెలియకుండా ఒక సునీల్తోనే కాకుండా ఇంటికి వచ్చిన కోడలు కానీ భార్య కానీ అందరూ సహకరించడమే కాకుండా ఈ పాటలు నాతోనే అంతమైపోతాయి అనుకుంటే నాకు తెలియకుండా ఇంకా మళ్ళీ నా తర్వాత వాడిని కూడా ఈ స్థాయికి తీసుకొని వచ్చి ఇంకా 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 ఎదగడంలో ఈ పుత్రోత్సాహంలో నాకు ఇంకా ఏదైనా చెప్పాలని అనిపించిన మాటలు రావటం లేదు. జై సాయిరామ్.
నమస్కారం. గూడూరు పట్టణంలో మనకు ఆధ్యాత్మికంగా కానీ ఈరోజు హిందుత్వం ముందుకెళ్తుంది అంటే కారణంలో ఒకే ఒకరు కారణం ఉన్నారు.
దా చంద్రంగా.
వారు వారు కోటా సునీల్ కుమార్ గారు. వారు హనుమయ్య శోభాయాత్రలో హనుమయ్య అనే పాటని ఈరోజు విడుదల చేయడం జరిగింది. సో ఆ పాట అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఏదైతే ఆ పాటలో ఉన్నటువంటి లిరిక్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆధ్యాత్మికంగా ఉన్నాయి. ఈ ఈ యొక్క పాట కూడా మొత్తం కూడా యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశారు, చాలా బాగుంది. అదేవిధంగా ఈరోజు మనకు తెలుసు కోటా సునీల్ అన్న హిందూ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్తూ దాదాపు గూడూరే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, సౌత్ ఇండియా మొత్తం కూడా ఈ యొక్క హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎక్కడైనా కానీ ఇబ్బంది అయినా కానీ నేనున్నాను అంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న కోటా సునీల్ అన్న ఇంకా ఇట్లాంటి సాంగ్స్, ఇట్లాంటి పాటలు మరెన్నో పాడాలని, ఆధ్యాత్మికంగా అందరికీ చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై శ్రీరామ్ అనే ఒక పదం వింటే అంత గొప్ప స్మరణ జై శ్రీరామ్. నాకు కోటా సునీల్ అన్న మొదట పరిచయం అయినప్పుడు అన్న ఏదో సాయి సత్సంగ నిలయం ఉంటుంది, అక్కడ పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారని చెప్పేసి అన్నాం. అన్నని దగ్గరగా చూసిన తర్వాత ఆధ్యాత్మికతను కాపాడడానికి గూడూరులో టాప్ వన్ మొదటి స్థానంలో అన్న ఉంటాడు. కేవలం ఆధ్యాత్మికమే కాదు, మనం ఈ రెండు పాటల మీద చూసాం. ఇంకొక ముఖ్యమైన పాట కూడా అన్న కోవిడ్ టైంలో అన్నతో కలిసి సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు GUDUR ROCKS అని చెప్పేసి ఒక పాట గూడూరు గురించి రాయడం అయితేనేమి, ప్రతి కార్యక్రమం, రేపు హనుమాన్ జయంతి, రేపు హోమం చేయడం అయితేనేమి, ఒక కార్యక్రమంలో గరికపాటి నరసింహారావు గారు సిఆర్డి కళ్యాణ మండప ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమం అయితేనేమి, అప్పుడు మొదటిసారి హోమంలో అన్నను చూశాను. ప్రతి కార్యక్రమం కూడా లోక కళ్యాణం కోసమే అన్న చేస్తున్నారు. సో చాలా బాగా శోభాయాత్రలో హనుమయ్య అనే పాట పాట ఊగు వింటూ ఉంటే ఉర్రూతలు ఊగిస్తుంది. ఎట్లయితే బజరంగ్ పాట ఎంత ఫేమస్ అయిందో యూట్యూబ్లో, అదేవిధంగా శోభాయాత్రలో హనుమయ్య అనే పాట కూడా యూట్యూబ్ని ఉర్రూతూగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విధంగా ఆధ్యాత్మికంలోనే కాకుండా సేవా రంగంలో కాకుండా ప్రతి ఒక్క రంగంలో కూడా మీరు అడుగుపెట్టిన ప్రతి రంగంలో కూడా మీరు విజయం సాధించాలని చెప్పేసి, మున్ముందు ఇంకా ఉన్నత స్థానాన్ని మీరు అధిరోహించాలని చెప్పేసి, అటువంటి శక్తిని ఆ ఈశ్వరుడు అమ్మవారు మీకు ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తూ, ఆ యొక్క భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోట సునీల్ కుమార్ గారికి ఇటువంటి చక్కటి పాటని విడుదల చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సాయి సత్సంగ నిలయంలో శోభాయాత్రలో హనుమయ్య అయ్యే పాటను విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క పాటని మన హనుమత్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్క కూడల్లో వినిపించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో అనేకమైనటువంటి పాటలు సాయిబాబా గారి మీద మా అన్నగారు శ్రీ కోటా సునీల్ కుమార్ గారు పాడడం జరిగింది. ముఖ్యంగా గూడూరులో ఆధ్యాత్మికంకి అంటే ఉండుండొచ్చు గతంలో, కానీ ఈరోజు అనేకమైన కార్యక్రమాలు ఆధ్యాత్మికంలో చేస్తున్నట్టు ఏకైక నిలయం సాయి సత్సంగ నిలయం. ఎందుకంటే ప్రతి ఒక్క అమావాస్యకి ఇక్కడ నవావరణ హోమం జరుగుతుంది. అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. ప్రతి ఒక్క దేవతామూర్తుల యొక్క ప్రతి ఒక్కరికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతి ఆదివారం సత్సంగం జరుగుతుంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి సత్సంగంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆదివారం నాడు అనేకమైన పేద ప్రజలకి ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందున్నటువంటి కోటా సునీల్ కుమార్ గారు రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా ఉండాలని, అంతేకాకుండా ఈ యొక్క సాయి సత్సంగ నిలయం ద్వారా చేసినటువంటి సేవా కార్యక్రమాలకి భగవంతుడు, అమ్మవారు అందరూ అన్నకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పితృభ్యో నమః. శ్రీ విజయదుర్గా పరాదేవతాభ్యో నమః. జై శ్రీరామ్. దాదాపుగా చిన్న వయసు నుంచి ప్రతి మనిషి జీవితంలో అనేక మలుపులు ఉంటాయి. ఆ మలుపుల్లో భాగంగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్థానాన్ని భగవంతుడు ఆపాదించిన విధంగా తన జీవన విధానం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ విషయంలో నేను చేసుకున్నటువంటి మొదటి అదృష్టం నా తల్లిదండ్రుల యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు. కేవలం ఆ ఆశీస్సుల వల్లనే ఎన్నో మనిషి జీవితంలో తప్పటడుగులు వేయనటువంటి వ్యక్తులు ఉండరు. కానీ పడిన ప్రతి తప్పటడుగు కూడా ఒక గుణపాఠంలాగా నా జీవితంలో మలుపులు జరిగి కేవలం నా తల్లిదండ్రుల ఆశీర్వచనం వల్ల మాత్రమే ఈరోజు ఈ స్థాయికి రాగలిగి సద్గురువులు శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతులు నాకు ఇచ్చినటువంటి అనుగ్రహంతో రెండు వేల ఎనిమిదిలో వారు ఇక్కడ ఇది అమ్మవారి యొక్క పీఠాన్ని ఇక్కడ శక్తినిచ్చి ఇవాళ రోజు ఇంతమంది ముందు చక్కగా ధైర్యంగా కార్యక్రమాలను నిర్వహించుకునే అనుగ్రహం వారి ద్వారా ప్రసాదితమై నా ధర్మపత్ని, నా కుమారుడు, నాతో ఉన్నటువంటి తోబుట్టువులు, నా సహోదరులు, నా మిత్రులు అందరూ కూడా నాకు ఇచ్చిన సహకారం నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఈ సందర్భంలో నాకు వారిచ్చిన ధైర్యమే, ప్రోత్సాహమే మన వార్షికోత్సవ వేడుకల్లో అమ్మవారి కీర్తన, ఇవాళ రోజు శోభాయాత్రలో హనుమయ్య అనేటటువంటి కీర్తనని చక్కగా అందరి ముందుకు కూడా తీసుకురాగలిగినటువంటి ఒక అవకాశం దక్కింది. కేవలం ఒక రెండు నిమిషాలు అలా కూర్చున్నంత మాత్రం చేత మనసుకు కల్పించగలిగినటువంటి అవకాశం యోగ్యతను బట్టి ఉంటుందంటారు. ఆ యోగ్యతను ప్రసాదించి ఇంతమంది ముందర నేను ఇవాళ ఈ పాటను తీసుకురావడంలో నాకు ఈ శక్తినిచ్చినటువంటి అమ్మవారికి, గురువుగారికి, అమ్మకి, నాన్నకి, సాక్షాత్ శ్రీ ఆంజనేయ స్వామి వారికి సాక్షాత్ నేను వారికి దివ్య పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈ అనుగ్రహాన్ని అనునిత్యం కూడా నాకు కొనసాగించే విధంగా ప్రసాదించమని కోరుకుంటూ, ముఖ్యంగా కరోనా టైం మొదలుకొని అంతకు ముందు కానీ దాని తర్వాత కానీ నేను ఈ గూడూరు ప్రాంతంలో అనేటటువంటి సందర్భం ఏర్పడినప్పుడు ప్రతి క్షణం నాకు భుజం మీద చేయి వేసి మేము ఉన్నాము అనేటటువంటి ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి సంస్థ మన సంఘ్. ఇవాళ సంఘ్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అనేక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ క్షేత్రాల వాళ్ళందరితో కూడా కలిసి కరోనా సమయంలో ప్రత్యేకించి మా తమ్ముడు చంద్రనీల్ కానివ్వండి, మనోజ్ కానివ్వండి, మళ్ళీ కానివ్వండి, పెద్దలు ప్రసాద్జీ గారు కానివ్వండి, మురళీ అన్న గారు కానివ్వండి, విశ్వ అన్న గారు, వరప్రసాద్ గారు, ప్రసాద్ గారు, వంగా ప్రసాద్ గారు కానివ్వండి, అనేక మంది పెద్దలు వారు పెద్దలు మనతో ఇక్కడ కూడా ఉన్నారు, వారు కానివ్వండి, అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వారు ఇచ్చిన సహకారం నాకు ఇవాళ ఈ హనుమంతుల వారి యొక్క పాటని మన సంఘ వారితోనే కలిసి దీని విడుదల చేయించుకుంటే ఇక్కడ అందరితో కలిసి పాల్చుకోవాలనేటటువంటి ఒక సంకల్పంతో తీసుకురావడం జరిగింది. అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా మనసావాచ కర్మణ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా శోభాయాత్రలో హనుమయ్య అనేటటువంటిది ఆంజనేయ స్వామి వారిని అనేక నామాలతో కీర్తనం చేసుకుంటూ రాబోయేటటువంటి రోజులలో మా మార్చి ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమైనటువంటి షష్ఠగ్రహ కూటమి కారణం చేత ఏర్పడినటువంటి ఉపద్రవాలు రేపు మే ఇరవై తొమ్మిది దాకా కూడా కానీ రెండు గ్రహణాలు ఏర్పడబోతున్నాయి. ఏర్పడబోతున్నటువంటి గ్రహణాలు అలాగే నాలుగు గ్రహాల కూటమి ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు తర్వాత వచ్చినటువంటి కూటమి కారణంగా ప్రస్తుతం మొత్తం వ్యవస్థ మొత్తం మీద కూడా మనం ప్రత్యేకంగా తలుచుకోవాల్సినటువంటి నామం ఏదైనా ఉన్నదంటే అది ఆంజనేయ స్వామి వారే. కాబట్టి మనం ఎవరికైనా మీరు సుందరాకాండ పారాయణ చేయండి, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి అంటే ఎవరైనా ఉచితంగా ఇస్తే ఆ పుస్తకాలు తీసుకెళ్ళి లోపల పడేస్తాం, కానీ చదవడానికి మాత్రం మనసు ఒప్పదు మనకి. కానీ ఇవన్నీ కాకుండా కనీసం కీర్తన రూపంలో అయినా కొద్దిగా నామాలు వాళ్ళ చెవిలో పడితే ఆ దోషాలు పోతాయన్నటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ పాటని మనం ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. దీనివల్ల అనేక మందికి ఉన్నటువంటి అనేక ఈతి బాధలన్నీ కూడా పోయి సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ధనకనక వస్తువాహనాలతో సంతోషంగా ప్రతి గ్రహము అనుకూలించి ముక్కోటి దేవతలంతా కూడా కరుణించి కటాక్షించి ఏ దోషాలు ఏవైనా ఏర్పడినా సరే అవి మన మీద ప్రభావితం కాకుండా మనమంతా కూడా ఎప్పుడూ ఆనందంగా ఉంటూ మన చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థ కూడా ఆనందంగా ఉంటూ మొత్తం హిందూ బంధువులమైనటువంటి దృష్టితో ఇవాళ రోజు నడుస్తున్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి ప్రోత్సాహకాన్ని బాగా వినియోగించుకుని ముందుకు వెళుతూ దేశ వ్యవస్థలో మనమంతా కూడా అనేక విధాలుగా భాగస్వాములై ప్రతి ఒక్కరూ మంచిగా ఉండేలాగా అనుగ్రహించాలని భగవంతుడి హృదయపూర్వకంగా వేడుకుంటున్నా. హరి ఓం తత్సత్.